Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడపు. సో మీకోసం ఏంటంటే ఒక మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ గురించి పూర్తిగా మీకు వీడియోలోనే మెన్షన్ చేశాను. అలాగే పైన డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారనమాట ఓనర్ది. మీరు ఇంకా ఏదన్నా వీడియోలో లేని ఇన్ఫర్మేషన్ ఏదన్నా కావాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు ఓనర్ నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. డిస్ప్లే మీద మీకు రన్ అవుతూనే ఉంటుంది. అలాగే మా ఎఫెక్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ఖమ్మం రియల్ ఎస్టేట్ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన Instagram page Khammam real estate ఉంది, ఖచ్చితంగా ఫాలో కాండి.
అలాగే కానీ ఏం కలుద్దా నా బొంద, ఇంకా నేనేం చెప్పందే.
అలాగే మీకు సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ గురించి మీరు సేల్ చేయాలనుకున్నా లేదా మీ ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే మీకు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. మేమే వచ్చి ఆ ప్రాపర్టీని సంబంధించింది సేల్ ప్రమోషన్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మరోసారి చెప్తాను, ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, మరి continue the video. Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడెపు. సో ఈ రోజు మీకోసం ఒక మంచి లగ్జరియస్ అపార్ట్మెంట్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి 834 గజాల్లో న్యూ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు. సో అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకేంటంటే 5 ఫ్లోర్స్తో ఉంటుంది అనమాట. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి మనకి 3 ఫ్లాట్స్ చొప్పున మొత్తం 15 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ మనకి కొత్త బస్ స్టాండ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి 10 3 BHK అలాగే 5 ఏమో 2 BHKతో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇంత మంచి అపార్ట్మెంట్ అంటే ఖమ్మంలో ఎక్కడ అనుకుంటున్నారా? ఖమ్మం టు ఇల్లెందు రోడ్డు వెళ్తుంటే మనకి ఖానాపురం ఏరియా అని ఉంటుంది అనమాట. ఈ ఖానాపురం ఏరియాలో మనకి కల్లూరు నగర్కి జస్ట్ మనకి మెయిన్ రోడ్డుకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి మనకి 2 BHK ఏమో 1280 SFTతో ఉంది. అలాగే 3 BHK వచ్చేసి 1540 SFTతో ఉందన్నమాట. సో మీకు వీడియోలో కనిపించేది ఏంటంటే మనకి 3 BHK అండి, 1540 SFTతో వస్తుంది. ఎంట్రీ కాగానే ఈ 3 BHKలో 2 యూనిట్ అనేది ఉంటుందన్నమాట. ఒక దీన్ని మనం హాల్ లా కూడా ఉపయోగించుకోవచ్చు. సెకండ్ వచ్చేసి మనకి బాల్కనీ టైప్లో ఇచ్చారనమాట హాల్కి డైనింగ్ ఏరియా పక్కన. అది కూడా చాలా వ్యూ అనేది అక్కడ నుంచి చాలా బాగుంటుందండి. సో సైడ్కి వచ్చేసి మనకు వచ్చేసి కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూమ్ కూడా చాలా విశాలంగా స్పేసిఫిక్గా ఇచ్చారు. చాలామంది లేడీస్కి ఏంటంటే పూజ గది సపరేట్గా ఉండాలని చాలా అంటే చాలామంది కోరుకుంటారండి. సో వాళ్ళకైతే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. చూడొచ్చు మీరు వీడియోలో కూడా క్లియర్గా అనేది ఎంత విశాలంగా స్పేసిఫిక్గా అనేది ఉందో. సో ఒకసారి క్లియర్గా అనేది. అలాగే మనకి కిచెన్ రూమ్ పక్కన మనకి వాష్ ఏరియా కూడా మనకి ఏర్పాటు అనేది చేశారండి. అది కూడా మీరు క్లియర్గా అనేది చూడొచ్చు. మరో విషయం ఏంటంటే ఈ అపార్ట్మెంట్ చుట్టూ కూడా మనకి హౌజెస్తో పాటు ఏంటంటే రోడ్డు కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఈ 3 BHKలో వచ్చేసి ఇది ఒక రూమ్ అనమాట. ఇది మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు ఈ రూమ్కి అయితే. మరో విషయం ఏంటంటే మనకి ఈ ప్రాపర్టీలో వచ్చేసి మనకి అపార్ట్మెంట్ మొత్తం కూడా DTCP and RERA అప్రూవ్డ్తో పాటు ఏంటంటే SBI loan కూడా మనకి అవైలబిలిటీ ఉంది. సో ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలి, లోన్ పరంగా తీసుకోవాలంటే మనకి SBIలో కూడా మనకి లోన్ అనేది అప్రూవ్డ్తో ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకి విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకి ఏర్పాటు అనేది చేశారనమాట. మొత్తం కూడా మనకి చాలా మంచి మెటీరియల్తో అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఎగ్జాంపుల్కి మనకి ఏంటంటే రెడ్ బ్రిక్స్ అంటే ఎర్ర ఇటుక అనేది యూజ్ చేశారు. అలాగే స్టీల్ కూడా మనకి విశాఖ అనేది యూజ్ చేశారనమాట. కజారియా టైల్స్, అలాగే ఏషియన్ పెయింట్స్ అనేది వాడటం అనేది జరిగిందనమాట. మరో విషయం ఏంటంటే అపార్ట్మెంట్లో మొత్తం కూడా 2 BHK తీసుకున్న వారికి ఏంటంటే 49 గజాలు అనేది మనకి యూడిఎస్ వస్తుంది. అలాగే 3 BHK తీసుకున్న వారికి ఏంటంటే 59 గజాలు అనేది మనకి యూడిఎస్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇంత మంచి ప్రాపర్టీ SFT వచ్చేసి కేవలం మనకి 3800 మాత్రమే చెప్తున్నారు. జస్ట్ 3800 మాత్రమే ఫర్ SFT అనేది చెప్తున్నారు. ఇది కూడా ఖచ్చితంగా అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మీరు పేమెంట్ కట్టే విధానాన్ని బట్టి ఖచ్చితంగా నెగోషియబుల్ అనేది ఉంటుంది. సో ఇంకా పూర్తి వివరాల కోసం ఏంటంటే వీడియోలో డైరెక్ట్గా మీకు ఓనర్ నెంబర్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. So please contact the owner number. అలాగే మరో విషయం ఏంటంటే ఈ ప్రాపర్టీలకి 35,000 లీటర్ కెపాసిటీ వాటర్ స్టోరేజ్ అనేది ఇన్ the గ్రౌండ్లో అనేది ఇచ్చారనమాట. అలాగే 35,000 లీటర్ స్టోరేజ్ కూడా మనకి టాప్లో అనేది ఏర్పాటు అనేది చేశారు. Direct water connection to the individual plots కూడా. సో అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. లిఫ్ట్ కూడా మనకి ఏంటంటే automatic closing doors with high సెక్యూరిటీతో అనేది ఇచ్చారు. రూఫ్ స్ట్రక్చర్ కూడా మనకి M30 grade concrete అనేది యూజ్ చేశారనమాట. సో ఇంత మంచి ప్రాపర్టీ కేవలం SFT 3800 rupees మాత్రమే చెప్తున్నారనమాట. So please contact the owner number.